హాయ్ అండి, హెయిర్ ప్యాక్ అయితే వేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, అందరికీ తెలిసిందే కలబందమట. కలబంద ఒక్కసారి పడిందంటే వాళ్ళకి జుట్టు అయితే కుప్పలు కుప్పలు వస్తుందండి. నా జుట్టు ఫస్ట్ ఫస్ట్ అయితే చాలా సన్నంగా ఉండేది, ఇప్పుడైతే చాలా ఒత్తుగా లావుగా అసలు రెండు లేయర్లుగా నేను పైకి కట్టుకుంటే తప్ప కింద జుట్టు అంతా ఆరదు అసలు, అంతగానో దుబ్బుగా ఉంటుంది నా జుట్టు. మీకు దుబ్బుగా కావాలనుకునే, థిక్ అండ్ లాంగ్ హెయిర్ కావాలనుకునే ఇలా ఈ ప్యాక్ అయితే వేసి చూడండి. కలబంద అట్లానే ఒక ఉల్లిపాయ తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి మెత్తగా. చాలా మంచి ప్యాక్ అండి. ఎవరికైనా సరే రీగ్రోత్ కావాలన్నా సరే, మీరు బట్టతలు ఉన్నా సరే ఉల్లిపాయ ఈ కలబంద జ్యూసు చక్కగా వా మీరు జాలి పట్టుకోండి. ఒక కొంచెం ఒక్కొక్క డ్రాపు ఏదైనా బాటిల్లో వేసుకొని నెత్తి మీద వేసి, బట్టతలు ఉన్నా సరే బాగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని అది సూపుడు వేలుకి చుట్టేసి బాగా మసాజ్ చేసినట్టయితే ఆ వేళ్ళు సూపుడు వేలుతోని ఆ ప్లేస్లోనే కొంచెం రెడ్గా అవుతుంది. అంత మాత్రాన భయపడవలసిన అవసరం లేదు. రీగ్రోత్ అనేది అక్కడ నుంచి ఈరోజు మసాజ్ చేసి మీరు వదిలిపెట్టి రేపు చూడండి, అక్కడ చిన్న చిన్నగా రెండు మూడు ఎంటికలైనా రావడం జరుగుతుంది. మీరు అందుకనే బట్టతల ఉంది కదా అని నిర్లక్ష్యం చేయకండి. ఎవరి జుట్టు వాళ్ళకే అందము, అంత మాత్రాన మనం ఎవరి కోసం అందంగా ఉండవలసిన అవసరం లేదండి. మన అందమే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. మెయిన్ మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మనం అందంగా ఉండాలి. ఎవరికో కనిపించవలసిన అవసరం లేదు. మనము మన పిల్లలకే అందంగా కనిపిస్తే చాలండి, అంతే. చాలా బాగుంటుంది జుట్టు, చాలా ఒత్తుగా చిక్కగా చాలా బాగా వస్తుంది. ఇది వారంలో రెండుసార్లు పెట్టుకొని చూడండి, మంచి రీగ్రోత్ అనేది ఉంటుంది. నేను నిన్న వేసుకున్న ప్యాక్ అయితే చాలామందికి కలబంద లేకుండా చూపించండి అంటే ఆ ప్యాక్ చూపించాను నిన్నటిది, ఆ వీడియో కూడా ఉంది. మీరు కలబంద పడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు అది వేసుకొని చూడండి, అది కూడా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. మీరు ఏది వేసుకునే వన్ అవర్ టైం చూసుకొని తలస్నానం చేసేయండి, మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అలాగే చాలామందికి డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే వాళ్ళు చిన్న చిన్న టిప్పులు పాటించుకున్నట్లయితే వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మనం ఒకరు వాడిన దువ్వెని ఇంకొకరు వాడకూడదు. అట్లానే టవలు, నెత్తికి చుట్టే టవలు ఒకరు వాడింది మీరు ఇంకా వాడకూడదు. అట్లానే పిల్లో పిల్లోస్ ఇప్పుడు మనం నెత్తి పెట్టి పడుకునే పిల్లో కవర్సు డైలీ వాష్ చేసుకోవాలి. డాండ్రఫ్ గట హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా డాండ్రఫ్ ఎక్కువగా ఉన్నా డైలీ వాష్ చేసినట్టయితే మీది డాండ్రఫ్ అనేది దాని మీద పడి ఇంకొకరికి అంటుకోకుండా ఉంటుంది, మీకు కూడా హెయిర్ ఫాల్ తగ్గుతూ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. డైలీ ఏ రోజు ఆ రోజు తీసేసి దువ్వెన కూడా చక్కగా కడుగుతూ ఉండండి రోజు డైలీ. అట్లా చేసినట్లయితే మీ డాండ్రఫ్ పోతుంది, ఇంకొకరికి అంటకుండా ఉంటుంది. ఎవరిది వాళ్ళే పెట్టుకోవాలి. చక్కగా హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదు ఎవరికి కూడా. చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది.
చూశారు కదా, నేను ఎప్పుడూ కూడా మెయింటెనెన్స్ చేయలేక ఆ మధ్యన అయితే ఎప్పుడూ నేను కట్ చేసేదాన్ని. మా పిల్లలు ఉండనిలేమమ్మ అనగానే ఇంకా ఉంచేసాను. జుట్టు కట్ చేయకపోతే ఆరు నెలలలో మీ జుట్టు మీ మీరు అసలు ఊహించలేరు, అంత పెద్ద జుట్టు అయితే వచ్చేస్తుంది మీకు. కలబంద అంత మంచి రిజల్ట్ ఇస్తుందండి. నేను అందుకనే చెట్లే తెచ్చి పెట్టేసుకున్నాను, కలబంద చెట్లు. ఇప్పుడు ఆన్లైన్లో మనకు కలబంద మట్ట కూడా థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో ఒక మట్ట దొరుకుతుంది, అది కూడా అమ్ముతున్నారు. మీకు ఏది కావాలనుకున్నా ఆన్లైన్ బ్లింకిట్ యాప్లోనే దొరుకుతాయి. ఒకసారి చూడండి, కలబంద కూడా దొరుకుతుంది. ఏదైనా సరే మనకి ఇప్పుడు ఇట్లా కొట్టంగానే అట్లా వచ్చేస్తున్నాయి ఇంటికి కూడా. ఒకసారి ట్రై చేయండి, చక్కగా ఈ ప్యాక్ మసాజ్ చేసుకోండి. జాలి పట్టింది ఎందుకంటే ఇల్లంతా పొట్టు పొట్టు పడకుండా ఉండడం కోసము. నిన్న వేసుకునే ప్యాక్ అయితే చాలా పొట్టు పొట్టు పడిందండి. కలోంజీ ఎక్కువ వేసుకున్న వల్ల అది మొత్తం నెత్తిలో మొత్తం కుదురుల నుంచి పెట్టాను కాబట్టి ఎక్కువగా ఉండేది. నేను అంతా వాష్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ దువ్వుకొని వచ్చే వరకు కూడా ఇల్లంతా రాలుతూనే ఉంది. మీకు అలా పడకుండా ఉండాలంటే జాలి పట్టుకుంటే క్లాత్లు వేసి పిండుకునే అలా పొట్టు పొట్టు పడకుండా నీట్గా ఉంటుంది. అప్పుడు మనం స్నానం చేసినప్పుడే పోతుంది, చక్కగా ఉంటుంది జుట్టు కూడా. చూసారు కదా, ఇట్లా పాయలు పాయలుగా తీసుకొని అది అప్లై చేసి మసాజ్ చేయాలి. ఎప్పుడైనా సరే మనకి మసాజ్ మెయిన్ అండి. ఆయిల్ పెట్టినా ఇలా ఏదైనా ప్యాక్ పెట్టినా మసాజ్ చేసినట్టయితే రీగ్రోత్ బాగా ఉంటుంది. చిన్న చిన్న ఎంట్రుకలు అనేటివి పుట్టుకు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, మసాజ్ చేసుకుంటూ ఫుల్గా కుదుర్ల నుండి సిగుర్ల వరకు అప్లై చేస్తూనే ఉండాలి. మీరు కలబందది వారంలో రెండు సార్లు పెట్టి చూడండి, మీకు వన్ మంత్లో మీ జుట్టు మీ మారిపోతుంది అసలు, అంత మంచి రిజల్ట్ ఇస్తుంది. చూశారు కదా, బాగా మంచిగా గుంగురు గుంగురు జుట్టు ఉన్న వాళ్ళు కూడా స్ట్రైట్గా అయిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది కలబంద. ఎగ్ కూడా, ఎగ్ వేసుకోండి, కలబంద వేసుకోండి. చాలామంది స్మెల్ వస్తుంది మేడం, మొహం పడదు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎల్లో తీసేసి వైట్ మాత్రమే వేసుకున్నట్లయితే ఎగ్గు అది ఈ గుంగురు జుట్టు వాళ్ళకి బాగా పనిచేస్తుందండి స్ట్రైట్గా అవ్వడానికి. ట్రై చేయండి ఎవరైనా సరే. చాలామందికి కర్లీ హెయిర్ ఉంది మేడం మాకు ఎలా అనేసి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. చక్కగా జుట్టు ఇట్లా లాగుతూ చక్కగా ఏ ప్యాక్ వేసినా ఆయిల్ పెట్టినా మీకు స్ట్రైట్గా బాగా దృఢంగా గట్టిగా పెరుగుతాయండి. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, ఆయిల్ పెట్టేటప్పుడు సగం జుట్టు కిందనే పడుతుంది, ఏళ్ళకే ఉంటుంది మా జుట్టు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కలబంద పెట్టి చూడండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఫోర్ హెడ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇలా మసాజ్ చేసినట్టయితే ఆయిల్ పెట్టినప్పుడు కానీ అట్లానే ఈ ప్యాక్ వేసినప్పుడు కానీ ఇట్లా రుద్దినట్టయితే ఫోర్ హెడ్ మీద కూడా మనకి ఎంటికలు అనేటివి వచ్చేస్తాయి.
బాగా ఫుల్గా అప్లై చేసేయాలి. ఆయిల్ కూడా చాలామంది లైట్ లైట్గా పెట్టుకుంటారు, మళ్ళీ ఎందుకులే అయిపోద్దనో అనుకుంటారో, మరి లేకపోతే జుట్టు పోయినా పర్లేదు అనుకుంటారో అర్థం కాదు. ఆయిల్ కూడా బాగా నెత్తి మొత్తం తడవాలండి, అప్పుడే ఊడకుండా ఉంటుంది జుట్టు. మీరు కొద్ది కొద్దిగా రాసినట్టయితే ఫుల్గా ఊడుతుంది. అట్లానే ఈరోజు రాసాం కదా, వన్ వీక్ తర్వాత మళ్ళీ రాద్దాం అనుకున్నా ఊడుతుంది చాలామందికి. డైలీ ఆయిల్ పెట్టాలండి. డైలీ ఆయిల్ పెట్టినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మీ తల మీరు ఆరు నెలల్లో మీరు అసలు మర్చిపోతారు, అంత మంచి రిజల్ట్. అసలు నా నేనైనా నా జుట్టేనా అనిపిస్తుంది మీకు. ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ పెట్టిన ఫుల్గా పెట్టండి. నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేయండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. వన్ అవర్ ఉంచండి ప్యాక్ ఏదైనా. ఓకేనా, బాయ్ అండి.